Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ అంటే ఈరోజు చాలా హెల్దీ రెసిపీ అండి. జొన్న పిండితో మనం దోశ ఎలా వేసుకోవాలి అనేది వీడియో అనమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక కప్పు మినపగుండ్లను అయితే నానబెట్టుకున్నానండి. ఇక్కడ మీరు మినపబ్యాళ్ళు అయితే 2 కప్స్ తీసుకోండి. దీన్ని ఒక నైట్ మొత్తం అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే మనకి తొందరగా నానిపోతుంది కాబట్టి ఒక 5 అవర్స్ అయినా సరిపోతుంది. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని అదే మిక్సీ జార్లోకి మనము ఒక కప్పుకి 3 కప్స్ జొన్న పిండి అయితే తీసుకోవాలండి. మనం రొట్టె పిండి అంటాం కదా, ఆ పిండి అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 1 కప్కి 3 కప్స్ జొన్న పిండి తీసుకున్నాను. దీంట్లోకి వాటర్ వేసుకొని బాగా మరీ లూజ్ కన్సిస్టెన్సీ కాకుండా కొంచెం లైట్గా వేసుకొని దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న ఈ కన్సిస్టెన్సీని మనం ఇందాక మినపపిండిలోకి వేసి బాగా మిక్స్ చేసేసేయాలండి. ఎలా మిక్స్ చేయాలి అంటే ఇది అది సపరేట్గా కనిపించకుండా అయ్యేలాగా మిక్స్ చేసేసి పెట్టుకోవాలి. దీన్ని మనం ఒక 2 అవర్స్ తర్వాత అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక ఓవర్ నైట్ అలానే లీవ్ చేసేసి నెక్స్ట్ డేకి మనము పెట్టేసుకోవచ్చు. టైం లేనప్పుడు అప్పటికప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇలా కన్సిస్టెన్సీ చూడండి, మనకి దోశ ప్యాటర్న్ ఏ విధంగా ఉందో అలా ఉంది. దీన్ని ఒక పెద్ద గిన్నెలో పెట్టుకోవాలి. మార్నింగ్ అంతా ఈ విధంగా పొంగుతుందన్నమాట. సో ఒకవేళ మీరు చిన్న గిన్నెలో వేసుకుంటే కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. ఇది బాగా మార్నింగ్కి పులుస్తుందండి. మనం మూత తీయగానే పుల్లటి వాసన అయితే వస్తుంది. సో దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మనము ఇప్పుడు దోశ ప్యాటర్న్ అయితే దోశనైతే వేసేసుకోవచ్చు. ఫస్ట్ పెన్నం వేడైన తర్వాత ఆనియన్తో బాగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కప్పుతో దోశ వేసుకొని అది నోట్లో పెట్టుకొని తింటే ఉంటుందండి. మనకి ఇది జొన్న పిండితో చేసామా అన్న భ్రమనే ఉండదు. చాలా చాలా రుచికరంగా ఉంటుంది. కావాలంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి ఇంట్లో ఉండే వాటితోనే కదా. సో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో రెసిపీ అయితే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. చూసారా, మనకి దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా చట్నీలోకి వేసుకొని తినేసేయడమే లేట్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Thank you.